ముప్పై కేజీలు ఎక్కడ యాభై కేజీలు ఎక్కడ సంబంధం ఉంది అసలు ముప్పై కేజీలు ఇరవై కేజీలు సగానికి సగం దింగుతాను నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు ఏ ఊరు జరుగురు పాడికి చెర్లకు సంబంధం ఉందా ముప్పై కిలోమీటర్ అప్పరావు అపరాడు அசல சம்பா ரொம்ப கொடுக்கு ముప్పై కేజీలు ముప్పై కేజీలు వచ్చిందట మన ఆట మీద యాభై కేజీలు వస్తుంది ఇరవై కేజీలు మోసం ఇరవై కేజీలు తేడా కేజీల మనిషి ముప్పై కేజీలు వచ్చేది ನನ್ನದನ್ನ ಬರತನ ಪಕ್ಕ ತಿರನೇ ಬರತನ ತಿರನೇ ನಾನು ಏನು ಮಾತಾಡಲ್ಲ ಹೇಳ್ಲ್ಲ ಅಣ್ಣ ಕನ್ನಡಕ್ಕೆ ಹೋಗ್ತಾರಾ ಎಲ್ಲ ಬಂದೆ ತೀಸಿ ಕಲ್ಲದ ಅದಾ ಕಲ್ಲದ ಅದಾ ಕಲ್ಲದ જેમ કે બધું મેં ટીપ કરવા માંગું છું તાર કો યે લોગ જિંદી કો મેં કાલ જ નહી કાલતા હું આ બધા મસાં જે છે મને કાલ યાદું ઇબુ તેલી જ મે 50 એલ જલ છે એ રાસ મે એ બધા વખત બધા કલ્પો કલ્પો

కుదరదు అంటారా ఒక్క కేజీ కాదు అది ఒక కేజీ అర కేజీ అన్న ఒక లెక్క ఉంటుంది కదా రైతులందరూ ఏమో మీరు దేవులను కుటారు మన చెయ్యాలి చూస్తారు ఏంటంటే మీరు కాడాలు తిమ్ముతారు రేటు పెడతారు కదా మీరు అరవై ఐదు చూపించి అరవై నలభై